మరి ఒక ఐడి క్రియేట్ చేయడానికి ఒక పది నిమిషాలు టైం పడుతుంది కదా?
బాధనిపిస్తది. హ్మ్. హ్మ్. అవును.
ఆ టైం తీసుకొని మరీ మిమ్మల్ని కావాలని చేస్తున్నారు అంటే వాళ్ళు మంచి కోరుకోవట్లేదు అంతే.
<chuckles> కోరుకోవట్లేదు. కోరుకున్నా, కోరుకోకపోయినా నాకనవసరం కానీ, అట్లా చేయడం వల్ల హ్మ్. బాధనిపిస్తదంతే. <chuckles>
బాధ ఏడ్చావా ఎప్పుడైనా?
ఏడవలేదు గానీ అసహ్యం పుడతది. <chuckles> ఆ!
ఎవరి మీద? వాళ్ళ మీద
కామెంట్స్ పరంగా అయితే అసహ్యం పుట్టిచ్చి వీళ్ళెందుకిట్లా చేస్తుర్రు అని చెప్పి కోపమొస్తది.
కోపం వస్తుంది.
<chuckles>
బాగా కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారు?
ఏం చెయ్య. <chuckles> హ్మ్.
సైలెంట్ ఉంటారా? సైలెంట్ అట్లా కామ్ అయిపోతారు
సరే వీళ్ళు ఎంత చేస్తారో చేసుకొని అనుకుంటా అంతే. <chuckles>
అంతే. అసలు ఏం రియాక్ట్ అవ్వరు.
నేనేం రియాక్ట్ అవుతాను? నువ్వని చెప్పగలమా మనం? <chuckles> హ్మ్.
చెప్పలేము, ప్రూఫ్ లేదు, ప్రూఫ్ లేదు కాబట్టి.
హ్మ్.
ఓకే, సో అలా మంచి కమెంట్స్ కూడా వస్తాయి కదా వాళ్ళకి మొహం మీద కొట్టినట్టుగా.
<chuckles> వస్తాయి కొంతమంది. నాకు మంచి కామెంట్స్ అంటే చాలా తక్కువొస్తాయి.
అవునా?
<chuckles> కామెడీగా ఎక్కువొస్తాయి.
మొత్తం నెగెటివ్.
ఇగ తిట్లతోటి కొంతమంది ఎవరో ఒక్కరు చేస్తారు తిట్లతోటి. ఇగ కొంతమంది ఇగ ఇట్లా చేస్తారు.
కొంతమంది ఇట్లా చేస్తారు.
హ్మ్. చాలా వరకు కామెడీగానే వస్తాయి.
ఏం చేసినా కూడా మీరైతే ఆపరు దీన్ని, అంతేగా?
<chuckles> హ్మ్.
సో ఏం చేద్దాం అనుకుంటా అంటే ఫేమ్ కోసమా ఇదంతా, డబ్బులు సంపాదించడం కోసమా, లేదంటే లైఫ్ లో ఏదన్నా గోల్ పెట్టుకొని చేస్తున్నారా? ఇన్స్టాగ్రామ్ లో నేమ్ రావడం ఇదంతా అంటే ఇష్టమా? ఏంటి?
నేమ్స్ అని కాదు కానీ అందరు నవ్వుతారనే చేశాను. ఇంకా తర్వాతొచ్చేసి ఫస్ట్ అయితే నేను నవ్వుతారనే చేశాను.
ఓకే, ఫస్ట్ నవ్వుతారని స్టార్ట్ చేశారు, నవ్వు కోసం స్టార్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
అలా స్టార్ట్ చేసిన ఇన్స్టాగ్రామ్ లో అన్ఎక్స్పెక్టెడ్ గా ఫాలోవర్స్ వస్తున్నారు, అవునా?
హ్మ్.
వీడియోస్ కూడా వ్యూస్ వస్తున్నాయి, కమెంట్స్ వస్తున్నాయి, అండ్ బర్త్డే విషెస్ కూడా చెప్తున్నట్టున్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
సో అమౌంట్స్ తీసుకుంటారా వాటికి?
హ్మ్. తీసుకుంటున్నా. తెలిసిన వాళ్ళు అక్క బర్త్‌డే విష్ చేయమంటే చేస్తున్నా. హా! లేదంటే నార్మల్‌గానే చేస్తున్నా. డబ్బులిస్తే చేస్తున్నా.
ఓకే,
వట్టిగా చేసిచ్చినా గానీ పంపిస్తున్నారు. పంపిస్తా అక్క డబ్బులు అని చెప్పి పంపిస్తున్నారు.
ఎంత అంటే ఒక వీడియోకి ఎంత పంపిస్తూ ఉంటారు నార్మల్గా ఒక బర్త్డే వీడియోకి మీకు?
ఒక టూ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ అంతే.
అలా ఖర్చుల కోసం.
హ్మ్. అంతే.
సో అనుకున్నారా ఎప్పుడైనా అంటే స్టార్ట్ చేసేటప్పుడు
దాని ఆహ్, దాంతో నేననుకోలేదు. <chuckles>
అంటే మనకి ఇలా డబ్బులు వస్తాయి, దీని నుండి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది?
లేదనుకోలేదు.
ఓకే, సో ఇప్పుడు ఫ్యూచర్ లో ఏమవుదాం అనుకుంటున్నారు?
<chuckles> ఏమనుకోవాలి?
ఎందుకు అంత నవ్వు?
డబ్బులు కావాలనుకుంటున్నా.
డబ్బులు సంపాదించాలి అనుకుంటున్నావు.
హ్మ్.
ఎలా? ఇన్స్టాగ్రామ్ త్రూ ఏనా?
ఇన్‌స్టాగ్రామ్ అని కాదు. ఇన్‌స్టాగ్రామ్‌లో వస్తాయో రావో అని కూడా నాకు తెలీదు ఇంతవరకి. ఆ! అందరూ అంటూ ఉంటారు. చాలా డబ్బులొస్తాయి నీకు. <chuckles> మిలియన్స్‌లో వ్యూస్ వస్తాయి అని అంటారు గానీ, అసలు అందులో ఎలా వస్తాయో ప్రాసెస్ కూడా నాకు తెలియదు.
హ్మ్. డబ్బులు సంపాదించడం అనేది నేను ఫస్ట్ ఎంత సంపాదించినా గాని నేను హ్యాపీగా, జాలీగా ఉండేదాన్ని. లేకున్నా గాని ఉండేదాన్ని. ఇంకా మా అమ్మ ఎప్పుడైతే హాస్పిటల్‌లో ఉంది, ఆహ్, అంత ఇబ్బందిగా ఒక ఒక్కొక్క క్షణం ఒక్కొక్క నరకంగా ఎప్పుడైతే చూసిందో, ఇంకా అప్పుడు నేను ఫిక్స్ అయిపోయినా. చాలా డబ్బులు సంపాదించాలి.
మరి దానికి ఎలా ప్రయత్నం చేస్తున్నావు? అంటే డబ్బులు సంపాదించాలి అనేది నీకు అర్థమైంది.
హ్మ్.
ఎలా ప్రయత్నించబోతున్నావు మరి డబ్బులు సంపాదించడం? జాబ్ చేస్తావా?
అదే తెలవదు.
అదే తెలవదు.
జాబ్ సంపాది జాబ్ చేసినా, సంపాదించినా నెలకు పది నాకైతే ఎడ్యుకేషన్ లేదు.
హ్మ్. అవును.
ఆ! నెలకు పదివేలు వస్తాయి కావచ్చు. జాబ్ చేస్తే ఎంత జాబ్ చేసినా గానీ పదివేలు వస్తాయి అంతే కదా!
అవును. అవును. పది, పదిహేను.
పదివేలతోటి మనం ఏం చేస్తాం? పదివేలు నెలకు ఖర్చులు అయిపోతాయి కదా!
అవును.
ఇంకా చూస్తున్నా ఏదన్నా అవకాశాలు వస్తాయేమో ఎందులో అయినా.
ఈ ఓకే.
హ్మ్.
జబర్దస్త్‌కి వెళ్తారా మరి ఆపర్చునిటీ వస్తే?
నేను ఇప్పటి వరకి వెళ్తాను.
వెళ్తారు. యాక్టింగ్ ఇంట్రెస్టా?
హ్మ్. ఇంట్రెస్ట్.
ఏదైనా డైలాగ్ చెప్పమంటే చెప్తారా ఇప్పుడు మాకోసం?
చెప్తాను.
ఒక ఒకటి ఏదైనా డైలాగ్ చెప్పండి.
ఏం చెప్పాలి? అమ్మ గురించి చెప్పాలా?
హ్మ్.
అమ్మ గురించి చెప్పాలి అంటే ఇంకా డాక్టరొచ్చి ఇంకా మీ అమ్మకి ఇంకా బ్రతకదు. ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఆ ఫైవ్ పర్సెంట్‌లో కూడా ట్రీట్మెంట్ చేస్తే బతుకుతదో బతకదో అని చెప్తారనమాట. అప్పుడు ఆహ్, అక్క వచ్చి ఆ! చెప్తది. సచ్చు ఇంకా నువ్వు హ్మ్. ఏమైనా గాని మనం ధైర్యంగా ఉండాలి అని. అప్పుడు ఆ! నేను చెప్తాను. ఏం కాదు. అమ్మకేం కాదు. మా అమ్మని నేను ఎట్లైనా బతికించుకుంటా. మా అమ్మ నాకేం కాదు. మా అమ్మ ఎట్లైనా బతుకుతది. మా అమ్మ ఎట్లైనా బతు మా నూరి మన అమ్మ ఎట్లైనా బతుకుతది. నేను బతికించుకుంటా. ఏం కాదు.
ఇవి రియల్ డైలాగ్స్ కదా!
అంతే.
Real dialogues. నీ కళ్ళలో వచ్చిన వాటర్ కూడా రియల్‌గానే. ఆ పెయిన్. ఇంకా మర్చిపోలేదు కదా! బట్ లైఫ్ యాక్సెప్ట్ చేయాలి కొన్ని. తప్పదు. ముందుకెళ్ళాలి. డబ్బులు సంపాదించాలి అని ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అది చాలా గొప్పది ఆలోచన. కానీ చదువు లేదు మనకి. మీరన్నట్టుగానే చదువు లేదు. సో, ఏదో ఒక దగ్గర పని చేసినా కూడా పదివేలు, పదిహేను వేల కంటే ఎక్కువ మనకి డబ్బులు రావు. ఆ వచ్చిన డబ్బులు మన ఖర్చులకే వెళ్ళిపోతాయి. ఈ లోపల ఆడపిల్లలం కాబట్టి ఏదన్నా మంత్లీ అప్పుడు హెల్త్ ప్రాబ్లమో అదో ఇదో వాటికే వెళ్ళిపోతాయి. సో, ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలని ఉందా పోనీ?
ఏదైనా బిజినెస్ అంటే ఇంట్రెస్ట్ ఉందా?
ఉంది. ఉంది.
ఏం బిజినెస్ చేద్దాం అనుకుంటున్నావు ఒకవేళ నీకు డబ్బులుంటే?
నాకు బిజినెస్‌లో చాలా మంచి <chuckles> అవగాహన అయితే ఉందో లేదో నాకు తెలీదు గానీ కొంతవరకైతే నాకు తెలుసు. మా అమ్మ ఉన్నప్పుడే చిన్నప్పుడు చాలా చిన్నగున్నప్పుడే నేను బట్టల వ్యాపారం అయితే చేషినా.
అవునా?
చెప్పుల వ్యాపారం చెప్పులు గూడా అమ్మిన.
హుహు.
హ్మ్. నేను ఒక రెండు వేలతో స్టార్ట్ చేసి చెప్పులు గూడా అమ్మినా అన్నమాట. మా ఊర్లోనే.
ఓకే.
<chuckles> ఆ!
హ్మ్.
బట్టలు, శారీసు, జ్యువెల్లరీస్ ఇవి.
ఓకే.
ఇవి ఏదైనా టీ ష్ చిన్న టీ షాప్ అయినా గానీ ఆ!
పెట్టుకోవాలని
ఏదైనా గానీ బావుంటది. <chuckles>
ఫ్యూచర్‌లో కంపల్సరీ బిజినెస్‌లోకెళ్తావు.
<chuckles>
సజ్జు బిజినెస్ వుమెన్ అయితది ఫ్యూచర్‌ల, అంతేనా?
తెలీదు మేడం. నేనైతే అనుకోలేదు కానీ నాకైతే తెలుసు. బిజినెస్ అంటే ఎట్లుంటది? ఎట్లా రన్ చేయాలి? కానీ దానికి మనం ఇక్కడ పెట్టాలి అంటే ఫస్ట్ పెట్టుబడి కంటే మనకొక ప్లేస్ ఉండాలి.
హ్మ్.
పెట్టుబడి మనం పదివేలతోటైనా స్టార్ట్ చేసుకోవచ్చు నిజం చెప్పాలంటే. లక్షలు పెట్టకున్నా గానీ, అంత మన దగ్గర లేకపోయినా గానీ.
ఓకే.
హ్మ్.
సో, ఇప్పుడు మంత్లీ ఎంత వరకు సంపాదించుకుంటున్నావు?
నాకు మంత్లీ ఫైవ్ థౌసండ్ వస్తది నేను ఆన్‌లైన్‌లో జాబ్ చేస్తే.
ఏం జాబ్ చేస్తున్నావు ప్రెజెంట్?
హ్మ్. విప్రోకి సంబంధ విప్రో కంపెనీ. అందులో చిన్న వర్కు. నాకు స్టడీ లేదు కాబట్టి అందులో చిన్న వర్క్ ఇస్తే అది చేస్తాను.
విప్రో కంపెనీలో ఆన్‌లైన్ జాబా?
హ్మ్. ఆన్‌లైన్.
ఓకే. అంటే డైలీ ఉంటదా?
హ్మ్. డైలీ.
పార్ట్ టైమ్ లానా?
హ్మ్. పార్ట్ టైమ్ లాగాని కాదు.
హ్మ్. ఏ టైమింగ్స్?
వర్క్ ఫ్రమ్ హోమ్ ఎప్పుడైనా చేయొచ్చు.
అవునా?
హ్మ్.
ఏంటది ఎగ్జాక్ట్ వర్క్ ఏంటి?
<chuckles> ఆహా!
చెప్పలేరా?
వద్దు.
ఓకే. ఓకే. సో, అలా నీకు నెలకి ఐదు వేలు వస్తున్నాయి.
హ్మ్.
ఓకే. మరి హాస్టల్ ఫీజ్ ఎంత?
ఫైవ్ థౌసండ్.
ఎళ్ళిపోతాయి. మరి మీకు బయట ఖర్చులు, మీ ఎక్స్‌పెన్సెస్?
హ్మ్. బయట ఖర్చులు ఏదన్నా పని ఉంటే ఏదన్నా పని చేయడం.
ఏం పనికెళ్తారు?
హ్మ్. ఆహ్, ఆర్టిస్ట్‌గా, జూనియర్ ఆర్టిస్ట్‌గా ఇంకా ఏదన్నా వర్క్ ఉంటే. <chuckles> అంటే ఏదైనా వర్క్ అంటే ఇగో ఇప్పుడైతే ఈ బర్త్‌డే విషెస్ అవి చెప్తే వస్తుంది. ఇంకా లేదంటే ఫ్రెండ్స్ పంపిస్తారు. హెల్ప్ చేస్తారు కొంచెం. మా అక్క, మా అక్క ఉంది గదా! మా అక్క వాళ్ళు గానీ, మా బాబాయిలు గానీ కొంచెం కొంచెం హెల్ప్ చేస్తారు.
ఓకే. బట్ బయట నీకు ఇద్ ఇప్పుడు నువ్వేదైతే నెల మొత్తం చేస్తున్నారో, అంటే జస్ట్ నేను నార్మల్‌గా అడుగుతున్నా, కావాలని కాదు.
హ్మ్.
బట్ బయట ఇంకేదన్నా పని చేసుకున్న ఆఫీస్‌లలో అట్లా రిసెప్షనిస్ట్ గానో, లేదంటే ఇంకేదైనా జాబ్ చేసుకున్నా కూడా నెలకు పది, పదిహేను వేలు వస్తాయి కదా!
నేను ఆ!
ఐదు వేలకి ఎందుకు చేస్తున్నారు మరి?
అది వర్క్ ఫ్రమ్ హోమ్ మన దగ్గరే ఉంటది. ఫోన్‌లో చేసేదే గదా!
హ్మ్.
కాబట్టి చేస్తున్నా.
ఓకే.
హ్మ్. అది కాకుండా జాబ్ గురించి కాకుండా నేను బయట దీని గురించి చూస్తున్నా. <chuckles>
ఆపర్చునిటీ కోసం ట్రై చేసారా ఏమైనా?
హ్మ్.
ఆహ్, ఎవరినైనా కాంటాక్ట్ అవ్వడానికి అట్లా ట్రై చేసిండ్రా?
కాంటాక్ట్ అవ్వడం అంటే మనకెవరో తెలియదు ఫస్ట్. మనకు తెలిసిన వాళ్ళని అంటే కాంటాక్ట్ వెతుక్కుంటూ వెళ్ళి కాంటాక్ట్ అయినా గానీ అందులో ఏదో తిరకాసు మరకాసు.
ఓకే.
చాలా
ఎప్పుడన్నా ఏదన్నా ప్రాబ్లమ్ ఫేస్ చేసిరా? ఇట్లా అవకాశం ఇస్తాము అని చెప్పి కమిట్మెంట్ అడగడాలు, లేకపోతే కొంచెం చులకనగా చూడ్డాలు అలాంటివి ఏమైనా చేసారా?
హ్మ్. ఆ! చేశారు. కమిట్మెంట్ ఇస్తే మీకు సినిమాలో ఛాన్స్ ఇస్తామని చెప్పి హ్మ్. చాలామంది చెప్పారు. <chuckles> ఆ!
హ్మ్.
తర్వాత అసలు కమిట్మెంట్ ఇచ్చినా, ఇవ్వకపోయినా అసలు అవకాశం వాళ్ళు ఇవ్వలేరు నిజం చెప్పాలంటే. అలా ఇచ్చేవాళ్ళైతే కమిట్మెంట్ అడగరని నేను అనుకుంటా. <chuckles> అందుకోసం నేను ఆహ్, దాని గురించి నేను ఆల్ అట్లా అడిగేవాళ్ళు నేను దాని గురించి ఆలోచించలేదు.
<chuckles> వద్దనుకున్నారు.
<chuckles> Interest కొద్దీ నిజంగానే ఇస్తారేమో అని మొత్తానికి ఆలోచించలేదు.
Okay. ఓకే.
హ్మ్. ఇంకోటి ఆ! చెప్తూ ఉంటారు. నాకు మీకు డబ్బులు పంపించండి. మీకు కార్డ్ ఇప్పిస్తాను, అది ఇప్పిస్తాను. మీరు ఆర్టిస్ట్‌గా రావచ్చు.
ఓకే.
హ్మ్.
ఓకే. ఓకే.
ఆ! లేదంటే మా వెబ్ సీరీస్‌లో తీసుకుంటాము. మిమ్మల్ని హీరోయిన్ చేస్తాను. హీరోయిన్ <laughs> ఆ!
హ్మ్.
అట్లా ఇట్లా అని ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. మాట మాట్లాడితే ఫోటో షూట్ అంటారు. <chuckles> అసలు ఆ ఫోటో షూటు నిజంగా తీస్తారు. తీయరని కాదు గానీ, ఆ ఫోటో షూట్ అనే పేరుతోటి ఎన్నో చూస్ చూస్తున్నా నేనైతే.
ఓకే.
హ్మ్.
సో, మీకలాంటి ఎక్స్‌పీరియన్స్ ఏమన్నా జరిగిందా?
అలాంటి ఎక్స్‌పీరియన్స్ అంటే నాకు జరగలేదు గానీ నేను చూసాను.
చూసారు అంతే.
హ్మ్.
ఓకే. సో, ఎనీవేస్ హ్మ్.
హ్మ్. నాకు అడిగారనమాట. ఆహ్, ఫోటో షూట్ అని.
ఏమని? ఆహా!
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఫోటో షూట్ ఆహ్, చేస్తాము అని చెప్పి చెప్పారంతే.
హ్మ్. ఫోటో షూట్ అని అడిగారు ఆఫీస్‌కి పిలిపించుకొని. ఆహ్, ఫోటో షూట్ చేస్తామంటే, అవునా అని అనుకున్నా. అంటే ఫస్ట్ ఫోటో షూట్ చేయాలి. తర్వాత నెక్స్ట్ సినిమాలో ఉంటది అంటే అనుకున్నా. సరే నేనేం అనలేదు. ఇంకా వాళ్ళే చెప్పిర్రు. ఫోటో షూట్ అంటే ఫిఫ్టీ థౌసండ్, సిక్స్టీ థౌసండ్ ఇట్లాంటి కాస్ట్యూమ్స్ ఉంటాయి, అట్లాంటివి ఉంటాయి. ఆహ్, మీరు నువ్వు ఎట్లా పెట్టుకోలేవు కదా! అంటే మన మన స్థితిని వాళ్ళు అన్నీ అబ్జర్వ్ చేస్తారు. అన్నీ తెలుసుకుంటారు. తెలుసుకొని దాని ప్రకారంగా మాట్లాడతారనమాట. ఇంకా తర్వాత ఏముంటది కమిట్మెంట్. మాట మాట్లాడితే కమిట్మెంట్ అంతే. <chuckles> హ్మ్.
ఓకే. సో, అట్లా ఫేస్ చేస్తూ వస్తున్నావు.
హ్మ్.
ఓకే. సో, నీ లైఫ్‌లో చాలా సాడ్ స్టోరీ అయితే ఉంది. అది మా అందరికీ కూడా అర్థమైంది. సో, ఇంకా అది మాట్లాడుకుంటూ వెళ్తే నేను మిమ్మల్ని ఎక్కువ బాధ పెట్టినట్టు కూడా అవుతది. అది కరెక్ట్ కాదు.
<chuckles>
సో, ఇంకా మీ పాటల విషయం.